ఎన్నికల వేల ప్రమాదం, 700 మంది మృతి. ఈ విషయాలను అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది ఈ వీడియోని కంప్లీట్గా చూడట్లేదు, అందుకే ఇన్ఫర్మేషన్ మీకు అర్థం అవ్వట్లేదు. దయచేసి చూడండి. అదేవిధంగా చాలామంది లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు, దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి పోదాం. ఫ్రెండ్స్, ఎన్నికలు రక్తపాతానికి దారితీశాయి. అధ్యక్షురాలు సామియా సులుహు అక్రమాలకు పాల్పడ్డారంటూ ప్రజలు ఆందోళన చేశారు. వాటిని అడ్డుకునే క్రమంలో భద్రతా బలగాలు చేసిన ప్రయత్నాలు హింసాత్మకంగా మారాయి. రాజధాని దార్ ఎస్ సలాంలో పరిస్థితి మరింత దారుణంగా మారింది. గత 3 రోజులుగా అల్లర్లు జరుగుతూనే ఉన్నాయి. వీటిల్లో ఇప్పటి వరకు 700 మందికి పైగా మరణించారని తెలుస్తోంది. అయితే అధ్యక్షురాలు సానియా ప్రత్యర్థులు పోటీ చేయకుండా అడ్డుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. అయితే దీని ఫలితంగా అధికార CCM పార్టీపై ఎన్నికల మోసం ఆరోపణలు వచ్చాయి. దీనికి నిరసనగా ప్రజలు రోడ్ల మీదకు వచ్చి అల్లర్లు చేశారు. అయితే జనసమూహాన్ని చెదరగొట్టడానికి పోలీసులు టియర్ గ్యాస్ మరియు లైవ్ గన్లను ప్రయోగించారు. మరోవైపు నిరసనకారులు వాహనాలు, పోలీస్ స్టేషన్లు, గ్యాస్ స్టేషన్లకు నిప్పు పెట్టారు. ఈ క్రమంలోనే వందల మంది ప్రాణాలు పోయాయి. దీని తర్వాత టాంజానియాలో కర్ఫ్యూ విధించారు. ఇంటర్నెట్ ఆపేశారు. వీటితో పాటు దాదాపు అన్ని చోట్ల సైన్యాన్ని మోహరించారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్. Thank for watching friends.